శిరీష.
శిరీషానామధేయస్య రుద్ర
రుద్రమోహిత్
మోహిత్ తేజ్.
ఇప్పుడు పేరు పెట్టలే కదా అయ్యా, రాయలే కదా మీరు. రాసినాక పేరు చెప్పు.
రుద్ర
మోహిత్ తేజ్.
రుద్ర మోహిత్ తేజాంశావృద్ధ్యర్థం ఒకసారి స్వామి వారి దండం పెట్టుకోండి. నమః శివాయ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం. ఇగో అది తీసుకో, ఇది తీసుకో,
స్టాండ్ పట్టుకొస్తా చెప్పు.
దగ్గర పెట్టుకో, అది పెట్టుకో. ఓం రాయ్,
బుడ్డని చేస్తాడా?
ఓం రాయ్, ఓం రాయ్.
నేను నేను
ఇద్దరు ఇద్దరు
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
బాబుతో పట్టుకోండి, ఫోటోలు తీసుండు. ఓం రాయ్ మంచిగా. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్నో అయం చ బ్రహ్మ నస్పతిః. రాసిన ఓం రాసిన.
పైన చుక్కలాగా పెట్టు, పైన చుక్కలాగా పెట్టు, చుక్క పెట్టు.
ఇగో చుక్క ఇట్లా పెట్టి ఇప్పుడు ఆ బాబు పేరు రాయండి ముందు. ఏమనుకుంటారు ఆ పేరు రాయి. బాబు చేత్తో రాపియాలి, లేకపోతే అమ్మ నువ్వు పట్టుకో, ఆయన పట్టుకో, సరిపోతుంది.
మన ఏళ్ళు పట్టు.
అట్లా నువ్వేమనకు బాబు, రాయి రాయి, అట్లా రాయి.
ఆ ఓం అట్నే ఉండాలి. ఓం మీద ఓం రాయి.
ఇక అందులో రాస్తున్నా ఏం పర్వాలేదు. బాబు పేరేంటి?
రుద్ర మోహిత్ తేజ్.
అట్లా రాయి.
అదంతా వారం
ఎంత అట్లా రాస్తున్నా అంతే, రాయి అంతే. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్నో అయం చ బ్రహ్మణస్పతిః.
రాసిన పైన రాయి.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిష్టరాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్నో అయం చ బ్రహ్మణస్పతిః. రాసారా? అది కింద పెట్టి చెప్తా. చెవులో 3 సార్లు పేరు చెప్పండి బాబుకి. చెప్పండి ఇద్దరు, ఆ ఒక్క చెవులో ఈ ఒక్క చెవులో చెప్పండి.
రుద్రమోహిత్ తేజ్. రుద్రమోహిత్ తేజ్. రుద్రమోహిత్ తేజ్.
చెప్పారా బాబు? ఆ వెండి గిన్నె తీసుకో, ఇది అది కింద పెట్టు, ఈ వెండి గిన్నె తీసుకో, దగ్గర పెట్టుకో బాబు.
దగ్గర పెట్టుకోవాలి.
బంగారం ఉంగరం ఉందా?
ఉంది.
ఏది ఆ బాబుకి? ఇట్లా ఇగో ఇట్లా అద్ది 3 సార్లు తినిపి నువ్వు ముందుగా తీ, గట్టిగా తీ. వెళ్తలేదా?
రావట్లేదే.
తీసింది. అది ఆమెకి ఇచ్చేయి బాబు, అది ఆమెకి ఇచ్చేసాయి.
దాన్ని పెట్టాలి.
మీరు దంపతులు ఉన్నారా మీ ఇద్దరు?
దంపతులే.
మరి వాళ్ళకి ఇచ్చేయమని చెప్పోయా విషయం
ఇచ్చేసే పొట్టని ఇచ్చేసే.
మీరు ఇద్దరు అటు, ఇద్దరు ఇటు అటు.
బాబు. అటే ఆ గిన్నె అటే పట్టుకోమ్మా.
This is five.
ఇప్పుడు అద్ది 3 సార్లు తినిపి నువ్వు.
నీ ఉంగరం ఎందుకు? ఆ బుజ్జి
ఉంగరం.
బంగారం ఉంగరంతో ఇట్లా అద్ది 3 సార్లు పెట్టు. నువ్వు ఆయన చేయి పట్టుకో అమ్మా మాత. ధ్రువం ధ్రువేణ హవిషా, కొంచెం కొంచెం పెట్టు. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్నో
నేను పోతాను ఇక.
ఎవరు లేరు ఇక.
యంచ బ్రహ్మణస్పతి. చాలు, ఇట్లా అద్ది పెట్టాలి 3 సార్లు అంతే, ఇంకేం చేయొద్దు.
మూడు సార్లు అంతే చాలు.
అంతే, అది పెట్టు.
అద్ది పెట్టు అంతే.
రుచి చూసి ఆ
పట్టుకోరా, వన్ చేతి పట్టుకో.
బేటా ఇక్కడ.
నాలుక మీద పెట్టు రుచిగా.
చాలు. తర్వాత నువ్వు 2 సార్లు పెట్టమ్మా.
నువ్వు రెండు సార్లు పెట్టు.
చాలు.
పెట్టురా.
అమ్మా నువ్వు 2 సార్లు పెట్టు. కొంచెం కొంచెం పెట్టాలి, ఇట్లా నాకు ఇచ్చి నాకేనంగా పెట్టాలి. ఓం శ్రియఃకాంతాయ
మళ్ళీ ఒకసారి
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. చాలు పెట్టినావా? 2 సార్లు పెట్టినావమ్మా. ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు పెట్టండి.
షిఫ్ట్ చేంజ్ ఇప్పుడు.
ఇక నువ్వు రోజు యామ్ మన చూస్తాను.
ఇక్కడ
ఓయ్, ఇటు చూడు.
పెట్టకు, అన్నం పెట్టకు.
ఏయ్, నువ్వేటే.
పెట్టు పెట్టురి. 3 2.
దంచు.
చాలు. పెట్టారా? చాలు అమ్మ. మీరు మగవాళ్ళు 2-3 సార్లు పెట్టాలి, ఆడవాళ్ళు 2 సార్లు పెట్టాలి, సరిపోతుంది అమ్మ. మీరు అందరూ పెట్టండి. పెట్టిన తర్వాత నేను దండ తీసుకొస్తాను దేవుడిది, దేవుడికి ఆశీర్వాదం చేద్దాం. ఉండండి, పెట్టండి, అందరూ పెట్టండి అమ్మ. మీరు రండి ఇక.
ఉంగరంతో పెట్టు నువ్వు 2 సార్లు 3 సార్లు పెట్టు.
ఉంగరంతో పెట్టండి.
ఉంగరంతో 3 సార్లు పెట్టు.
ఇవాళ వరకు ఉంగరంతో పెట్టాలి.
దొరికిందే సందు. ఎయ్యి ఇక ఎయ్యి.
కొంచెం కొంచెం కొంచెం.
మాకు సిట్టింగ్ పార్ట్నర్ దొరికింది ఇక. సిట్టింగ్ పార్ట్నర్ దొరికింది మాకు. అచ్చుడితోనే మామ అంటాడు కథం. మైన్స్లో బొర్రుడే ఇక. మామ అని పెడుతున్నా పోడు కూర్చున్నాడే ఇక.
అట్లా
ఇటు ఇటు ఇటు. ఇక్కడ వాడు టార్గెట్ అది ఫస్ట్. వాడికి అంకుడే అంకుతాడు దాన్ని.
అమ్మమ్మ లాస్ట్.
మమ్మీ నువ్వు 5 సార్లు పెట్టు, డాడీ నీది.
యతీష్.
ఉన్నా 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 అయ్యో. అది చెయ్యే అంకుతాడు.
ఇంకా ఒళ్ళో కూర్చోబెట్టుకోండి అమ్మా.
అయం చ బ్రహ్మ అయం చ బ్రహ్మణస్పతిః శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. ఈశ్వర అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. పరమేశ్వర కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. అమ్మ ఇది పట్టుకోండి, ఇద్దరు కూడా పల్లెం పట్టుకో, అందరూ పట్టుకోండి అమ్మ, ప్రసాదం పట్టుకోండి అందరూ కూడా, ప్రసాదం తీసేసుకోండి అందరూ కూడా. ఇక కవర్ తీసుకోమ్మా, కవర్ తీసుకో, కవర్ తీసుకో, పట్టుకో, కవర్ ఏది? ఏదా కవర్?
ఇలా పెట్టండి అయ్యగారు.
అన్ని కవర్ చేసుకోవాలి. ఇక పంతులు కట్నం పెట్టి దండం పెట్టుకోండి ఆయన. రైట్. ఆ దండ ఇలా పెట్టి తర్వాత బాబుని ఇక పండ పెట్టండి, సరిపోతుంది. ఓకేనా?
దాంతో ఇటు
అంత దూరం పోడు, నీకు తెలుసు కదా, ఎందుకంత చేస్తావు?
ఆగా ఏమో తిన్నాడు కదా.
ఇంకొంచెం ముందుకు.
అయ్యో ఉండరా, అదే 10 అయిపోయేదాకా 12 అయ్యేదాకా పోనీ రాదు నీ కొడుకు.
అని కొంచెం ముందడికే ఇరవని.
ఇంకా చేసేదేమున్నది, అన్నీ అయిపోయినాయి కదా, 10 లోపే అయిపోయినాయి.
అయిపోయింది ప్రోగ్రామ్, అయిపోయింది మన టైంలో. సరే, కొంచెం దగ్గర పెడతాం.
మొత్తం దగ్గరే.
కిందేం చూస్తా? ఇక మిగతాదంతా అది నువ్వే పట్టుకోవాలి.
అదే తొందరగా ముట్టుకొని ఇస్తాను ఎవరా కాసేపు ఆగు. మామయ్య ఇప్పుడు వస్తాడు, అంత అయిపోయినాక మామయ్య వచ్చింది. మమ్మీ రాలే.
మమ్మీ రాలే.
ఓ
మంత్రాలు వేసింది చాలరా.
దాయ్ దాయ్ అని అవార్తాయి.
పట్టుకో, ఏదో కూడా పట్టుకో.
ఇది చూపిస్తామంటారు అయ్యగారు.
నువ్వు కూడా బాకు.
ఒక ఫుడ్.
అయిపోయింది ఇక.
ఏదో వాడు ఏది పట్టండి, మళ్ళీ చేయాలి.
ఇదంతా ఫిజికల్ గాను మెంటల్ గాను స్ట్రెయిన్. పడుకో.
రాకంటే చేయాలి మళ్ళీ ఏదో ఇక సాతానికి.
ఇది వారు ఎత్తుకున్నారు ఎత్తుకున్నారు ఇక.
కొంచెం ముందుకు అన్నయ్య.
ఏ పొట్టిదానా, మళ్ళీ వేస్తా ఇక.
ఇవన్నీ అయ్యే పనులు లేవే, పడుకో ఇక. కావాల్సింది అలా లేదు, అందుకే వత్తలేడు వాడు.
ఏముండాలి కానీ మామ బిడ్డ కూర్చోవాలాడా?
అసలు మనకు అసలు లేదాడా.
అయిపోయిందా ఇక?
అయిపోయింది అంతే, ఇంకేమున్నది ఇక.
కొంచెం ముందుకు జరపన్నయ్య.
అప్పుడే నిండిందా కడుపు?
ఏ
అంత ఏడుంటా దాని మీద ఎత్తుతా.
కొంచెం కొంచెం.
అన్ని దగ్గర పెట్టు.
వాడు బంగారమే ముడతాడు.
అన్ని దగ్గర పెట్టి ఇక.
బంగారమే ముడతాడు.
వాడు బంగారమే ముడతాడు.
ఏమో
ఎందుకంటే చేతికి దగ్గర అదే ఉంది కాబట్టి.
ఫుడ్డు ఫుడ్డు
తెలియదు, అన్నం ముట్టేటట్టే ఉంది.
అన్నానే చూస్తాడు. డబ్బులు పెట్టన్నయ్య, ప్లేట్ పక్కకు జరిపి డబ్బులు పెట్టు.
ఫిజికల్గా ఆడకూడదు.
అయ్యి ఇళ్ళల్లో ఏమో.
ఎందుకురా?
నా వల్ల అయితలేదు.
అరే
కాదు, మన ముందు అన్ని ఆప్షన్లు పెట్టారు.
విరూపాక్ష, ఏదో ఒకటి దగ్గర తీసుకురా.
ఏవి ముంగటుంటే అవే ముడతారు.
అన్న అన్న వచ్చినాయి ముందట ఉంటాయి.
సిద్ధరిగాడు. నేనేమన్నా ఇప్పుడు? నేనేమన్నా అన్నానా? వాడి ఇన్నర్ ఫీలింగ్.
ఏది పట్టవా?
ఆ ముందు పెట్టి ఏం చేద్దాం?
అవి చూస్తలేడు, అవి
ఇవన్నీ పడుకో.
ఏందిరా?
పడుకో.
లొల్లే వద్దా?
యో కనయ్య.
లొల్లే వద్దా?
ఏ కనయ్య, కనయ్య, ఏ కనయ్య.
నన్ను వదిలిపెట్టేటట్లేరుగా అనుకుంటాను వాడు.
కడుపు నిండినట్టున్నది.
మట్టేస్తున్నావా?
పడుకో.
ఇటు, ఇటు.
మొహం కడగాల వాడు ఇప్పుడు అంతా.
ఇగో ఇటు చూడు.
నాని.
అయిపోయింది ఇవాళ.
ఏ కనయ్య.
బతకస్తుడు.
నువ్వే అంటే కదా 12 అయ్యేదాకా.
అదే అందుకే ఇక.
ఇట్లా చేస్తే 12 కాదు, ఒకటి కూడా అవుతుంది.
ఒకటి కాదు, ఇవాళ సాయంత్రం అంతా ఏ రోజు
ఏ తిండి లేదురా ఇప్పుడు పట్టుకోకపోతే ఏదో ఒకటి పట్టుకోవాలి.
అరే ఇప్పుడు బంగారం పట్టుకున్నావు అనుకో, మీ మా బిడ్డనేస్తాడు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఏదో ఒకటి పట్టుకో.
తెలుస్తాడు.
కొట్టి.
అదే తిండి పట్టుకుంటే.
కొట్టడా?
ఈ మామ ఇస్తాడు బిడ్డను. ముట్టుకున్నాడు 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 ముట్టుకున్నాడు. బంగారం శ్రీకాంత్ గాని బిడ్డనే అయ్యా, శ్రీకాంత్ గాని బిడ్డనే.
అరే బుక్ పెన్ను పడతాం అనుకుంటా, ఈ బుక్ పెన్ను ఉడతలు చదవరు.
లేదు, ఇదంతా ఏదో సాత్రానికి అయిపోయింది. నెక్స్ట్ టైం
ఆయన చేయబెట్టే.
ఆయన ఎక్కున్నాడు కానీ ఈ బుక్ లో బాగున్నది.
ఏ కనయ్య.
చదువు బాగానే ఉన్నది.
ఇగో ఇటు ఇటు.
కథ.
ఇంకోటి కూడా ఉంది.
కాదు, డిజైన్ మంచిగానే చూస్తాడు వాడు.
కొట్టమ్మా.
వచ్చింది ఆయన పేరు.
ఎక్కడ చూసిందే నేను.
కనయ్య, ఏ కనయ్య.
అంటే బంగారాలు ఎన్ని
కాదు, మా మమ్మీ బంగారం ఏడబడతాడు వారేసుకుంటుందని తీసుకున్నాడు వాడు.
ఈ పాటికి పెద్దది రావాలి.
ఇంకేనా? ఈ పెద్దగా చేస్తున్నాడు ఈ కథ మంచుకున్నది ఇది.
ఏం కాదు.
నెక్స్ట్ టైం.
నెక్స్ట్
తీసి అన్నయ్య, తీసిస్తేనే మళ్ళీ వేరే ముడతాడు.
ఇప్పుడు బుక్ పెన్ ముట్టుకో ఇక.
ఇటు ఇటు ఇటు, ఇగో ఇటు.
చూస్తాను.
అయినా వదిలిపెడతట్లేరు కదా.
చేతిలో చూసుకుంటాను.
ఇగో ఇటు.
తీసుకో.
ఇగో ఇటు.
ఇక తీసుకో పెట్టు.
కన్నయ్య.
గ్లాస్ మేటే.
Classmates, classmates.
Glass మేటే. మనం పోయినాక మనం ఈ టెంపుల్ ఇది మనం మన గుడికి పోదాం.
మనం
కానీ
అప్పుడే వాళ్ళు పండ్లు తోమి
ఆడ కోటారు మందం ఉన్నాయి, అవి పట్టినా అనుకో చక్కగా పోవచ్చు.
బుక్ బుక్
ఇటు ఇటు దా.
కోటర్ మందం ఉన్నాయి, పట్టుకో పోదాం.
మామలు మామలు.
అయ్యి
ముట్టుకో ముట్టుకో ముట్టుకో.
నా వల్ల అయితే లేదు. ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇట్లా జరపరి.
అన్ని మనం జరిపితే
మరి వానికి అందుబాటులో ఉండద్దా? వాడు పోయే స్టేజ్లో లేడు.
తినాలి.
అవే అవే రావాలి.
నీ దగ్గరనే ఉన్నది మరి. నువ్వు పట్టుకుంటేనే మనం పోయి
ఏముందిలే ఇక పడుకో.
చూస్తాడు ఆగరాదు. మీరు మన ఎగిరానికి పడతారా? తీసి చెయ్యి చెయ్యి.
కన్నా ఏదు ఏదు గిటు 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 ఈదు.
ఫుడ్ వినా ఉన్నది, దాని వినా ఉన్నది, దాని వినా ఉన్నది, దాని వినా ఉన్నది. అగో అంటాడు.
చేతులు ఇటుండే సూప్ అంటున్నాడు. బాబాయ్
ఎవడ ఇంత మంచిగా ఉండని చూస్తాడు.
దా దా.
ఇయ్యకపోతాడా అని చూస్తాడు కానీ.
దా దా దా.
వీళ్ళు ఇస్తలేరు నాకు దాన్ని, ఏం చెప్తలేరు ఏంది వీళ్ళు కథ అనుకుంటారు.
ఈదు ఈదు ఈదు. ఇటు ఇటు. ఏ కన్నయ్య.
పట్టు.
ఈదు ఈదు.
అటు చూస్తాడు, ఇటు ఎత్తాడు.
సూప్ అంత ఒక్కడున్నాయి, చేతులు అంత ఒక్కడున్నాయి.
ఇంకా పోతాను ఏంది?
వెనుక పోతాంది బండి.
ఇదేమొద్దు నాకు ఇక.
బండి ఏమో వెనుక పోతాంది.
బండి ముందు నడు, బండి వెనక పోకు, ముందు నడు.
పట్టాను.
వానికి అంత దాని మీద నాకు అంటాడు కానీ అది పోతలేదు.
చెయ్యి లేపు.
అగో
అటా ఇటా.
ఇటు
వానికి ఆకలి అవుతుంది. దాన్ని పట్టు.
తీసుకొని తిను మరి అదన్న.
సూప్ పక్కన పోతలేదు బండి ముందడికి, వెనక పోతుంది.
దా.
ఈయన ఏంది వాసన వస్తాడు ఎందుకు ఈయన?
బండి రివర్స్ గేర్ ఉన్నది.
అదే అదే.
అయితే వెనకాల పెట్టాలి ఇప్పుడు.
గేర్ ఎనుకున్నది.
ఇట్లా పోతుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా పోతుంది, ఇట్లా వస్తుంది.
థింకింగ్ నీదే ఇక బుక్ పెట్టిండంటే.
పక్క బాగుపడతావు.
అమ్మ చదివింది, మత్తు చదివింది అమ్మ.
అమ్మ డిగ్రీ 3 సార్లు ఫెయిల్, 3 సబ్జెక్టులు. అమ్మ డిగ్రీ 3 సార్లు ఫెయిల్, 3 సబ్జెక్టులు.
దానికి ఎంత భయం ఉన్నదో అంత దూరం అయింది నాకు.
నీకు
దానికి చదవంటే మస్తు భయం ఉండే.
ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయరా, థర్డ్ ఇయరా?
నీకు నచ్చిన చదువు చదువుకో. అందరు వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు, బలవంతంగా ఇప్పియం కూడా.
ఏమేంద్ర ఏం కలుగుతున్నావు నువ్వు?
చప్పరిస్తాను.
పట్టి రా, పోదాం ఇంటికి.
పోదాం నాన్న, పోదాం కానీ.
దా. నాకు
పైసలు చూస్తాడా?
కాదు, గిన్నెనే గిన్నెనే.
చూస్తలేడు.
పైసలు గిన్నెలో చూస్తాడు ఆయన.
గిన్నె.
అయితే ఈరోజు ముట్టుడు అవుతుందా? నా పులిహోర తీసుకురా, ఇంకా తిందాం ఇక. కానీ తీసుకురా. ఏడబెట్టిరా?
ఏంటిది?
పులిహోర ఇచ్చేసి.
ఇగో, ఇగో.
నువ్వు తిను, నువ్వు ముట్టే వరకు నేను తింటూనే ఉంటా ఇక. నువ్వు ముట్టుడు కావాలి ఇంటికి.
గుళ్ళున్నాయి, అట్లా తిరిగేద్దాం ఓ రౌండ్.
మా నాటేసా.
మొత్తం వెళ్ళేసేద్దాం. తినాలి నువ్వు తిన్న తర్వాత ఈడ
అరే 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 అరే. కానీ కానీ
Touch touch, come on, touch.
ఏమోటి పట్టిగా.
Touch, come on.
Come on, come on. ఇటు పట్టు, ఇటు పట్టు.
ఆ బండి వెనక పోతుంది మళ్ళా.
అయ్యో, అటు పో, ఇటు పో.
అది పెట్టినా మనకి ఏమైనా వచ్చేస్తాయి.
ఒకటి ఇంకోటి అన్నీ వస్తాయి ఇక.
ఇక వద్దు, నాతో అయితే లేదు ఇక. అరే వదిలిపెట్టాను.
గుద్దు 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 గుద్దు.
బండి వెనక పోయింది అది.
వెనకకు పోయింది, పక్కకు జరుగుతుంది అటు ఇట్లా.
ఇటు ఇటు తిరుగుతాను అన్నట్టు ఇక.
చెయ్యి వేయాలంతే.
ముందుకురా ముందుకురా.
ముడ్డి తిప్పి.
ఏ కన్నయ్య.
ఒక్కసారి ఇట్లా గుంజు.
ముడ్డి పెడుతున్నా.
కన్నయ్య.
ముడ్డి తిప్పుతా.
Right right right.
అదా.
పట్టు.
ఇది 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 ఇది.
డబ్బులు పట్టుకో. ఏ చల్.
ఇదే వస్తుంది కావచ్చు.
ముందు పెట్టట్లేదు.
అవన్నీ వస్తాయని అంటాను.
అది
కష్టం కదా.
పట్టుకో అంటే
ఒకటేదో ముట్టుకున్నాడు కదా తీరా.
అట్లుంటది.
కానీ
అయిపోయింది ఇక, తీస్తాం ఇక.